తెలంగాణ అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా ఒత్తిడి మేరకే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలుపుదల చేయించామని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విషయం పైన కనీసం స్పష్టత కూడా ఇవ్వకుండా ఏమి జరిగింది ఏమైనటువంటిది కూడా లేకుండా నాలుగు గోడల మధ్య మేమిద్దరం కూర్చున్నాం చర్చించుకున్నాం అనేటువంటి పేరుతో ప్రకటించారే తప్ప కనీసం ఇది అవును కాదు అనేటువంటి పద్ధతుల్లో కూడా ఏమాత్రం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరించకపోవడం అనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఈ రాయలసీమ ప్రాంతానికి జరిగేటువంటి అన్యాయం పైన మేము తీవ్రంగా ముఖ్యమంత్రి గారి చర్యలను తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం అదే సందర్భంలోనే నీటి వివాదాలు అనేటువంటివి చాలా కాలం నుంచి కొనసాగుతూ ఉన్నాయి మరి అలాంటి నీటి వివాదాల ముసుగులో దాదాపు రెండు వేల సంవత్సరాల నాటికి ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి అయిపోయింటే బచావత్ ట్రిబ్యునల్ ప్రకారము ఇప్పుడు మనం ఈ నీళ్లు మాకు కావాలని చెప్పి అడగాల్సినటువంటి అవసరం లేకుండా నీటిపైన అన్ని రకాల హక్కులు మనకు సంక్రమించేది నికర జలాలు తెలుగు గంగకు కానీ అందరిని గాలేరి నగిరికి కానీ అదేవిధంగా కెరాలకు సంబంధించి ఎస్ఆర్బీసీకి సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టులు కూడా నీళ్లు పూర్తిగా మనకు నీటి అక్కలు వచ్చేది అలాంటిది రెండు వేల సంవత్సరానికి అయిపోయేటప్పటికీ ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం ద్వారా ఆ ట్రిబ్యునల్ టైం అయిపోవడంతో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు మేము ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ఆన్గోయింగ్ ప్రాజెక్టును మేము వరద జలాలపైన ఆధారపడి నిర్మాణం చేసుకుంటున్నామని చెప్పేసి ప్రకటించి వీటికి ఒక అడుగు ముందుకేసి వాటి నిర్మాణం చేపట్టడం జరిగింది అయినప్పటికీ కూడా ఇంకా ఈ ప్రాజెక్టులు నత్తనడక ఒకవైపున కొనసాగడం మరొక వైపున రాయలసీమలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు ఏవైతే ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో అవి గాలేరు నగిరి ప్రాజెక్టు కానీ అంద్రీనివ కానీ తెలుగంగ కానీ వెలుగోడుగా వెలుగొండ కానీ ఈ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాజెక్టులన్నిటికీ కూడా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి నీరే ప్రధానమైనటువంటి ఆధారం అలాంటి నీరు ఆధారంగా ఉన్నప్పుడు ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల ఎత్తులో నీరున్నప్పుడు మాత్రమే రాయలసీమ వాళ్ళు నీళ్లు వాడుకోవాలనేటువంటి ఒక విధానాన్ని ఈరోజు కొనసాగిస్తున్న నేపథ్యంలో అది సాధ్యమైనది కాదు వరద కేవలం ఒక ముప్పై రోజులు మాత్రమే ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఒకదాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం దాని ద్వారా మొత్తం నీటిని కావాల్సినటువంటి నెల రోజుల్లో కావాల్సిన నీటిని రోజుకు మూడు టీఎంసీల చొప్పున తీసుకొని వచ్చి రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి నాటి ప్రభుత్వం రైతు సంఘాలు కమ్యూనిస్ట్ పార్టీలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొని వస్తే రాయలసీమలో ఉన్నటువంటి నీతి కడగలను తీర్చడానికి ఏకైక మార్గం పాట దగ్గర నుంచే నీళ్లు తీసుకొని పోవాలనే లక్ష్యం ఏదైతుందో దానికి అనుగుణంగా తీసుకుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కుమ్మక్క అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఎగరామం పెడితే మరి రాయలసీమలో ఉన్నటువంటి రైతులు కరువులో పుట్టి కరువులో పెరిగి కరువులో చచ్చిపోయి వలసలు పోతూ ఉన్నారు మరి నికర జలాలు అనేటువంటివి ఏమాత్రం కూడా లేకపోవడం అనేటువంటిది లేదా పాలకుల యొక్క నేర పూరిత నిర్లక్ష్య వైఖరి మూలంగా సంవత్సరాల తరబడి అంటే నలభై సంవత్సరాల కాలంగా ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తే ఆ ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం ద్వారా నీటి వివాదాల ట్రిబ్యునల్ వస్తే ఆ ట్రిబ్యునల్లో రాయలసీమ ప్రాజెక్టులు కొట్టుకొనిపోయి నికర జలాల హక్కులు కోల్పోవడమే ఈరోజు రాయలసీమ పని అయిపోయినటువంటి నేపథ్యంలో మేము అడుగుతా ఉన్నాం తెలంగాణ ఎన్నికలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి ఎన్నికలు లబ్ధి పొందడానికి అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు కలిపి అక్కడ ఉన్నటువంటి ఆ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో ఆ ట్రిబ్యునల్ను ఏదైతే సమీక్ష చేయాలన్నదో దాన్నే మళ్ళీ పునఃసమక్షం చేయాలని చెప్పేసి లేని నీటి వరళ్లపైన మళ్ళీ పునఃసమక్షం చెప్పి వారి రాజకీయ లబ్ధి కోసం ఆట ఆడుకుంటే కర్ణాటకలో ఎన్నికలు జరిగే సందర్భంలో ఎగుబద్దులు అనేటువంటి ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి అప్పటికప్పుడే ఆగమేఘాలపైన ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి అక్కడకు మనకు రావాల్సిన నీటిని కూడా అక్కడ బెగిస్తే మరి ఇక్కడ కరువు కాటకాలకు నిలవైనటువంటి రాయలసీమ ప్రాంతం ఏమి కావాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం నీటి వివాదాలు పరిష్కారం పైన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు దోపుచులాడి నీటి కోసం యుద్ధాలు చేసుకునే ఉండేటువంటి పరిస్థితిని కలగజేస్తా ఉన్నారు ఇది సరైనటువంటి విషయం కాదని చెప్పి మే కమ్యూనిస్టు పార్టీగా పాలక ప్రభుత్వాలు చెప్తున్నాం అట్ ద సేమ్ టైం రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులకు నీళ్లు పోవాలంటే పోతిరెడ్డిపాడు ఆ పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి నీళ్లు రావాలంటే ఇప్పుడున్నటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకమే రాయలసీమకు లాగా నిలుస్తా ఉంది కాబట్టి ఈ రాయలసీమను కాపాడాలంటే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఇట్లా పూర్తి చేయకుండా రాజకీయ క్రీడలో నీటిని వాడుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రాయలసీమ ద్రోహిగా మిగిలిపోయినాడటువంటిది మొత్తం సర్వే సర్వత్రా వినిపిస్తున్నటువంటిది ఏ అంటే అమరావతి పి అంటే పోలవరం ఏపీ అంటే ఈ అమరావతి పోలవరం అని చెప్పి అక్కడ జపం చేస్తా అక్కడ లక్షల కోట్ల రూపాయలతో నిర్మాణాలను చేపట్టి ఒక ఇంద్ర ప్రస్థానాలను అక్కడ ఏర్పాటు చేస్తూ ఈ ఇక్కడ రాయలసీమ ప్రజల యొక్క రైతాంగం యొక్క నోట్లో మట్టి కొట్టడం ఏమాత్రం కూడా సమర్థనీయం కాదని చెప్పి ప్రభుత్వం ఫైట్ చేయాలి ఈ ప్రాజెక్టుకు మళ్ళీ దీనికి రూపం ఇవ్వాల్సినటువంటి జీవం పోయాల్సినటువంటి అవసరం రాయలసీమ రైతాంగం పెద్ద ఎత్తున కోరుకుంటుంది ఈ దీన్ని సాధించేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ కలిసి వచ్చేటువంటి రైతు సంఘాలు ప్రజా సంఘాలు రాజకీయ పార్టీలు ఇతర ఇతర శక్తులు కలుపుకొని పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం